Hello అండి, welcome back to my YouTube channel. ఇవాళ మనము ఈ వీడియోలో గారెలు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా గారెలు ఎలా చేయాలో చూద్దాం. మినపప్పుని సెవెన్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టాలండి. నేనైతే ముందు నైటే నానబెట్టి ఉంచాను. తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని వాటర్ లేకుండా గ్రైండ్ చేయాలండి. ఒకవేళ మిక్సీలో తిరగకపోతే కొద్దిగా నీళ్ళు చల్లుతూ గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసింది ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నానండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇదంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఇలా చేతిలో నీళ్ళు అద్దుకుంటూ రౌండ్గా షేప్ చేసి ఇలా ఆయిల్లో వదలాలండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉండాలి. రెండు సైడ్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో అన్నా ఉడికించాలండి. లేకపోతే పైన కలర్ వచ్చింది కానీ లోపలైతే ఉడకదు. ఇది రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుందండి. లేకపోతే ఈవినింగ్ స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి. ఈజీగా వండుకోవచ్చు. ఇలా రెండు వైపులు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉడికించినాక తీసి గిన్నెలో వేసుకోవాలండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ వేడి వేడి గారెలు రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఈ టేస్టీ గారెలోకి చికెన్ కర్రీ లేదా చికెన్ చారు అయితే అదిరిపోయిద్దండి. సూపర్ కాంబినేషన్, పర్ఫెక్ట్ బ్రేక్ఫాస్ట్ అనే చెప్పచ్చండి. సో రండి చూసేద్దాం. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ అంతా బియ్యం వేసుకోవాలండి. నాలుగు నుంచి ఐదు జీడిపప్పు, ఒక స్పూను మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక స్పూను ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు జీరా ఒక స్పూను, ఇప్పుడు చెక్కే, లవంగ, ఏలకి, సోంపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా తీసుకుంటున్నానండి, ఎందుకంటే నేను హాఫ్ కేజీ చికెన్ మాత్రమే తీసుకుంటున్నాను. అందుకే ఇది బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నానండి. గసగస కొబ్బరి పౌడర్ వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి పౌడర్ లేకపోతే మీరు కొబ్బరి ముక్కలన్నా వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఫ్రై అవుతుంటేనే ఇంట్లో గుమగుమలాడిపోతుందండి. ఇదంతా ఇప్పుడు మిక్సీ చేసుకొని మెత్తగా బరుకు లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ముందుగా ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకుంటున్నాను.
ఇప్పుడు సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకుంటున్నానండి. నేను హాఫ్ కేజీ చికెన్ కాబట్టి కొద్దిగా వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోండి. ఇదంతా కలిసేట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇది గారెలు చికెన్ కర్రీ ఆంధ్ర స్పెషల్ అండి. గెస్టులు వచ్చినప్పుడు పర్ఫెక్ట్ రెసిపీ, మీరు ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఈ కర్రీ కన్సిస్టెన్సీ అయితే కొంచెం చారుగా ఉండాలండి, గ్రేవీగా తిక్కుగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో నేను one spoon ginger garlic paste వేసుకుంటున్నానండి. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నేను చికెన్ని ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నానండి. అది కూడా ఇప్పుడు నేను ఇందులో వేసేసుకున్నాను. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆయిల్లో మగ్గాలండి. ఇప్పుడు నేను వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మనము ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. అంతా కలిసేట్టుగా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. అంతే అండి. మూత తీసి ఉప్పు కారం అంతా చూసి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే గారెలు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఎన్నెన్నో ఇలాంటి తెలుగు ఆంధ్ర రెసిపీ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe.